వాడి వయసు 14 ఏళ్ళు, చదువుతుంది 10వ తరగతి. పేరెంట్స్ చెప్తే వినాలి, చెప్పింది చేయాలి. వీడి వయసుకు ఇదే. ఇలాంటోడు పెద్ద క్రిమినల్ అయ్యాడు. క్రిమినల్ పని చేయడమే కాదు, అది ఎలా చేయాలో ముందుగానే స్క్రిప్ట్ రాసుకున్నాడు. ఫస్ట్ దొంగతనం ఎలా చేయాలి, అక్కడి నుంచి ఎవరికి దొరకకుండా ఎలా బయటపడాలి, దొంగతనం సమయంలో ఎవరైనా చూస్తే అడ్డొస్తే ఏం చేయాలి, ఆధారాలు దొరకకుండా ఇంటిని గ్యాస్ లీక్ చేసి పేల్చేయాలి, ఇలా పక్కాగా ఇంగ్లీష్లో స్క్రిప్ట్ రాసుకున్నాడు. అనుకున్నట్లుగానే దొంగతనానికి వెళ్ళాడు. తన దొంగతనం చూసిన అడ్డగించిన 12 ఏళ్ల బాలికను తన వెంట తెచ్చుకున్న కత్తితో తాను రాసుకున్న స్క్రిప్ట్ ప్రకారం చంపేశాడు. ఏంటి సినిమా స్టోరీ అనుకుంటున్నారా? కానే కాదు. 4 రోజులుగా మిస్టరీగా మారిన కూకట్పల్లిలోని 12 ఏళ్ల బాలిక సహస్ర హత్య కేసులో రియల్ స్టోరీ ఇది. పోలీసులకే సవాల్గా మారిన ఈ కేసులో వీడిన చిక్కుముడితో మరో ఊహించని, ఊహించలేని భయంకరమైన క్రైమ్ స్టోరీ బయటపడడం అనేది ఇప్పుడు మరో సంచలనంగా మారింది.